ఈరోజు మనం సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలుసుకుందాము. ఆయన కథ. సుబ్రహ్మణ్య స్వామి వారి పేరు వినే ఉంటారు. శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడి తమ్ముడు అయిన సుబ్రహ్మణ్య స్వామి. ఆయననే భక్తులు కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్ అనే పేర్లతో పిలుస్తుంటారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. అప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు తపోబల సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. అప్పుడు అతని చంపడం ఎవరి తరము కాదనే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు మూడు లోకాలు భయభ్రాంతులతో పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై బ్రహ్మదేవుణ్ణి దేవతలందరూ పోయి శరణు వేడారు. అప్పుడు ఈశ్వర తేజాంశ సంభవుని వల్ల వీడికి మరణం ఉంటుంది అని బ్రహ్మదేవుడు చెప్పాడు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉండగా అగ్నిదేవుడు పావురం రూపంలో వాళ్ళ ఏకాంత మందిరంలోకి ప్రవేశించాడు. అప్పుడు పరమశివుడు తన దివ్య తేజస్సుతో అగ్నిహోత్రిలోనికి ఆ పావురాన్ని పడవేశాడు. అప్పుడు దాన్ని భరించలేక ఆ దివ్య తేజం గంగానదిలో విడిచిపెడతాడనమాట ఆ అగ్ని దేవుడు. తేజం ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది ఆ తేజం. ఆ రుద్ర తేజం వారు భరించలేక పొదలలో వదిలేస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతినిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళతారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందున గాంగేయుడని, షట్కృత్తికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాలు కలవాడు అగుట వల్ల షణ్ముఖుడు కార్తికేయుడని అంటారు. అతడు గౌరీ శంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అనే పేర్లతో పిలువబడ్డారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు. ఆ రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భావము, ఆయన సుబ్రహ్మణ్య షష్ఠి ఎందుకు అంటారు అనేది ఈ స్టోరీలో చెప్పాను. మీరు వినండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా channels name C&K devotional channel. Please subscribe చేయండి. ఓం సుబ్రహ్మణ్య స్వామినే నమః.